ఆయన గారి మీద రిజిస్టర్ అయిన కేసు డేట్ కూడా సూళ్లూరుపేటలో రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో కూడా కేసు రిజిస్టర్ అయింది అతని మీద. రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏదని ఉంది? ఏ ప్రభుత్వం ఉంది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే అతని మీద కేసులు రిజిస్టర్ అయినాయి, అనేక కేసులు రిజిస్టర్ అయినాయి మీ ప్రభుత్వంలోనే. మరి మీరేమంటున్నారు సోషల్ మీడియాలో? ఈ మారంట ఇట మాట్లాడే వాళ్ళ మీద కేసులు పెట్టేస్తున్నారంట, ఆయన ఏదో ఒక పెద్ద అవతార పురుషుడైనట్టు, ఆయన ఏదో ఒక పెద్ద గొప్ప వ్యక్తి అయినట్టు ఆయన మీద కేసులు పెట్టేస్తున్నారు, అతను నిజం చెప్పినాడు, గడిది గుడ్డు చెప్పినాడు అని మాట్లాడుతున్నారు మీరు. మరి మీ హయాంలో కేసులు పెట్టున్నారే, ఎఫ్ఐఆర్లో నీట్గా డేట్ ఉంది రెండు వేల ఇరవై మూడు. ఒకటి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒక ఎఫ్ఐఆర్ కాదు, ఇంకా మల్టిపుల్ ఉన్నాయి. ప్రతి దాంట్లో మెజారిటీ అన్ని మీ హయాంలోనే కేసులు పెట్టున్నారు ఆయన మీద. మాచర్ల శ్రీనివాస్ మీద మీ హయాంలోనే అన్ని కేసులు రిజిస్టర్ అయినాయి అతని మీద ఒక ఫోర్ ట్వంటీగా. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారు? మీరే కదా అన్నారు కేసులు పెడతారు ఈ ప్రభుత్వంలో, అంతకుమించి ఇంకేం ఉండదు, తొక్కుతారు, అనగదొక్కేస్తారు ఇది ఇదని. మరి మీ ప్రభుత్వంలో ఎందుకు కేసులు ఈయన మీద రిజిస్టర్ అయినాయి? మాట్లాడేదానికి కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి కదా. ప్రజలకి ఏం బుర్ర లేదనుకుంటున్నారా? ప్రజలకు అన్నీ తెలుసు. మీరు ఏం మాట్లాడినా ఎవరు నమ్మడంలా. హాస్యాస్పదమైన విషయం ఏంటంటే మీరు ఏది మాట్లాడినా మీరు జోకర్లు అవుతున్నారు తప్ప ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే మీరు ఇట్లంటే అట్లంటారు, అట్లంటే ఇట్లంటారు. ప్రతిదానికి ఏదో ఒక రాజకీయ రంగు పొలపలవడం తప్ప మీకు తెలిసింది ఇంకేమీ లేదని చెప్పి ప్రజలు బాగా నమ్ముతున్నారు. మీకు అందుకే మీకు ఇవ్వాల్సిన గుణపాఠం ఇచ్చేసి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో ఆల్రెడీ అక్కడే కూర్చోబెట్టేసినారు. కాబట్టి మీ డ్రామాలు ఇంకేదన్నా ఉంటే ఇంకేదన్నా పోయి డ్రామాల్లో చేరితే బెటర్. కానీ మీరు ఇంకేమి చేసినా మీ మనుగడ సాగదు. ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎన్నన్నా చేయండి, నాకు తెలుసు అది. మీరు రాబోయే రోజుల్లో ఇంక ఇదే పనిలో ఉంటారు. మీ పని ఏంటంటే ఇంకా మనుషుల్ని ఏ ఊరు పడితే వాళ్ళు వాడితే ఒక ఫోర్ ట్వంటీ దగ్గర, ఎవరో లేకుంటే ఒక క్రిమినల్ దగ్గర, ఒక గంజాయి తాగేవాడి దగ్గర, అటువంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మైకులు పెట్టుకొని మాట్లాడించి సోషల్ మీడియాలో పెట్టడం. ఇంకా రాబోయే రోజుల్లో మీకు రెస్పాన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా అర్థమైపోయింది.